హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నా ప్రయాణం అయితే ఎక్కడికో మీకు చెప్తాను. మీరు తమ్నేల్ చూసే సగం అర్థం చేసేసుకుని ఉంటారు. నేనైతే ఇప్పుడు ఒక విలేజ్కి వెళ్ళబోతున్నాను. ఆ విలేజ్ ఏంటి, అక్కడ విశేషాలు ఏంటి, ఏ ఫంక్షన్కి వెళ్ళాను, మా ఫ్యామిలీ విశేషాలు ఏంటి, అన్ని విషయాలు అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, బోర్ కొట్టించను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను మీ లావణ్య వేముల పచ్చటి పల్లె అందాలను చూయిస్తూ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను. చూసారా, వెళ్తూ ఉంటేనే ఎద్దుల బండి దర్శనం ఇచ్చింది, పంట పొలాలు కూడా దర్శనం ఇచ్చాయి. ఇంకా రోడ్డు అయితే విలేజ్లలో ఇలాగే ఉంటుంది, ఎగుడు దిగుడుగా. కాబట్టి వెళ్ళే దారి అయితే ఇంకా ఇలాగే ఉంది. బారసాల ఫంక్షన్ కి అయితే వెళ్తున్నాను. ఇక్కడ సిస్టర్ కి ఇంకా ప్లేస్ సరిపోగా వెనకాల సైడ్ అయితే కూర్చుంది తనైతే. చూసేయండి, ఇక్కడైతే మావయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చాము. మావయ్య వాళ్ళు ఒక విలేజ్ లో తెలంగాణలోని గద్వాల జిల్లా ఐజ మండలం పెద్దదన్వాడ అనే ఒక చిన్న గ్రామంలో అయితే నివసిస్తూ ఉంటారు. పల్లెటూర్ల అందాలు ఈ వీడియోలో అయితే చూసేయండి. శ్రావణ మాసం రెండవ సోమవారం మావయ్య వాళ్ళ ఇంట్లో మనవరాలి బారసాల ఫంక్షన్ అయితే జరిగింది. ఇంకా మేము వెళ్ళేసరికి బస్సులు అవైలబుల్ గా లేకపోవడం వల్ల చాలా లేట్ అయిపోయింది. అప్పటికే టూ థర్టీ అయింది ఫంక్షన్ కి వెళ్ళేసరికి. గంగ పూజ స్టార్ట్ చేశారు. ఇంకా ఇక్కడ అమ్మ వాళ్ళు, అత్త వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు మా మరదల్ని అయితే గంగాదేవిని పూజించడానికి తీసుకెళ్తున్నారు. మార్నింగ్ అయితే సత్యనారాయణ స్వామి పూజ కూడా చేశారు మావయ్య వాళ్ళ ఇంట్లో. మావయ్య చాలా వీడియోస్ లో మీకు కనిపించే ఉంటారు, మా బ్రదర్ ఎంగేజ్మెంట్ లోను ఇంకా మ్యారేజ్ వ్లాగ్ లోను కనిపించుంటారు. కాకపోతే ఇక్కడ మీకు క్లియర్ గా ఫోటోతో పాటు చూపిస్తాను. అలాగే మా ఫ్యామిలీని కూడా పరిచయం చేస్తాను. మరదలైతే గంగాదేవిని పూజించడానికి ఆవు పేడ, వేపాకు, పత్తి గింజలను దారిలో వేసుకుంటూ గంగమ్మని తలుచుకుంటూ వెళ్తుంది. అమ్మ అయితే బయటకు వస్తుంది చూడండి, ఎల్లో కలర్ శారీలో మా అమ్మ. అమ్మనైతే మీరు ముందు వీడియోస్లో చూసే ఉంటారు. ఇంకా మీ గురించి మీరు ఎంతసేపు చెప్పుకుంటారు, ఫంక్షన్ గురించి చెప్పేసేయండి అని అనుకోకండి ఫ్రెండ్స్. ఫంక్షన్ జరుగుతూనే ఉంది, మీరు కళ్ళతో చూస్తూనే ఉన్నారు. ఫంక్షన్ అంతా అర్థమవుతూనే ఉంటుంది ప్రతి ఒక్కరింట్లో, బారసాల చేసే వాళ్ళ ఇండ్లలో అయితే. ఇంకా ఇక్కడ విషయాలు చెప్తేనే మీకు కంటెంట్ అనేది అర్థమవుతుంది, లేకపోతే అది చూస్తున్నారు కానీ ఇంకా నేను చెప్పేది మీకైతే అర్థం కాదు. అందుకనే నేనైతే చెప్పేస్తున్నాను. అక్క మీరు ఎంతమంది సిబ్లింగ్స్ అని అందరూ సేమ్ క్వశ్చన్ నాకైతే అడుగుతూ ఉంటారు. ఎప్పుడూ నాకు చెప్పే సందర్భం అయితే రాలేదు, ఇప్పుడైతే చెప్పే సందర్భం అయితే వచ్చింది. నేనైతే వన్ కే రీచ్ నియర్ ఉన్నాను కాబట్టి ఇప్పుడు నేను ఎలాగైనా చెప్పేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే నా సక్సెస్కి మీరే కారణం. మేమైతే ముగ్గురం సిబ్లింగ్స్. నేను పెద్దమ్మాయిని, నా తర్వాత ఒక బ్రదర్ ఒక సిస్టర్ ఉన్నారు. వాళ్ళైతే ఇద్దరు కవల పిల్లలు. సిస్టర్ అయితే ఇంకా ఇక్కడే ఉంది ఫ్రెండ్స్, చూపిస్తాను మీకు. భోజనశాల దగ్గర అయితే వీడియో తీసాను. ఇంకా అమ్మ అయితే ఇక్కడ అగరబత్తులు వెలిగిస్తుంది, కోడలికైతే పూజ చేయిస్తుంది గంగ పూజ. ఈ మా ఇంట్లో పద్ధతి చూసేయండి అని ప్రతి వీడియోలో చెప్తుంటాను. కానీ ఇప్పుడైతే మా అమ్మమ్మ గారింట్లో పద్ధతి అయితే చూడండి. ఇంకా వాళ్ళ ఇంట్లో ఎలా పద్ధతి ఉంటే అలా అయితే కార్యక్రమాన్ని నడిపిస్తున్నారు. ఇక్కడ కార్యక్రమం కంప్లీట్ అయిన తర్వాత nameingceromany ఫంక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది. మేము రావడమే లేట్ అయింది. టూ థర్టీకి మేమైతే రీచ్ అయ్యాము. మాకు ఏ వెహికల్స్ కూడా, ఏ బస్సులు కూడా అవైలబుల్గా లేవు. మా మావయ్య వాళ్ళు ఐజ దగ్గర నుంచి వెళ్ళడానికి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే అవుతుంది. పెద్ద తాండ్రపాడు గ్రామంలో అయితే వాళ్ళు నివసిస్తూ ఉంటారు. ఇంకా మేము అక్కడికి చేరుకోవడానికి మా మావయ్యనే ఆటో ఏర్పాటు చేశారు. ఇంకా మేము ఫ్రెష్ అప్ అయ్యి శారీ చేంజ్ చేసుకోవడానికి అయితే వెళ్ళిపోయాం. ఇక్కడ తమ్ముడికైతే ఫోన్ ఇచ్చాను, తమ్ముడైతే వీడియో షూట్ చేస్తున్నాడు. అమ్మ పుట్టిల్లు మేనమామకు తెలీదా అని పెద్దలైతే అంటూ ఉంటారు. ఆ శాస్త్రం ఎందుకు చెప్పారో కానీ చాలా చక్కగా కుదిరింది అనిపిస్తుంది నాకు గుర్తుకొచ్చినప్పుడల్లా. ఎందుకంటే అమ్మమ్మ గారి ఇల్లు అంటేనే అందరికీ అదో తీపి జ్ఞాపకం. అమ్మమ్మ వాళ్ళైతే గోరంట్ల గ్రామం రాయలసీమలోని గుండ్ల మల్లాపురం అనే గ్రామంలో ఉండేవారు. తాతయ్య కాలం చేసిన తర్వాత మావయ్య దగ్గరికి అయితే వచ్చి ఉంటుంది అమ్మమ్మ అయితే. ఇంకా కార్యక్రమం అయితే కంప్లీట్ కావస్తుంది. nameingceromany అయితే స్టార్ట్ అవుతుంది. పల్లెటూర్ల అందాలు, పచ్చటి పొలాలు, ఆడి పాడింది, పెరిగింది, గోళీలాట నేర్చుకున్నది, కర్రబిల్ల నేర్చుకున్నది, అలాగే చింత చెట్టు ఎక్కి చింతకాయలు తెంచింది, ఏటి ఒడ్డునకెళ్ళి చెలిమెలో నీరు తోడింది, ఏటి ఒడ్డున బట్టలు ఉతకడం నేర్చుకుంది, అత్త దగ్గర స్టిచ్చింగ్ వర్క్ నేర్చుకున్నది. ఎన్నో అనుభవాలు, ఎన్నో తిరిగిరాని జ్ఞాపకాలు, ఎన్నెన్నో ఆహ్లాదకరమైన రోజులు. సమ్మర్ హాలిడేస్ వచ్చాయంటే ఆ అరవై రోజులు ఎలా గడిచిపోయాయో తెలిసేదే కాదు. అన్నీ మా మేనమావయ్య ఇంట్లోనే. ఇంకా అలాంటి జ్ఞాపకాలు ఎవరు మర్చిపోతారు చెప్పండి మీరే. ఎందుకంటే చిన్నప్పుడు నేర్పిన గురువుని కానీ, నేర్పిన అమ్మమ్మని కానీ, ఆ తీపి జ్ఞాపకాన్ని కానీ ఎవరు మర్చిపోలేరు. ఇప్పుడు నేను చెప్పబోయే కొన్ని విషయాలు చాలామందికి కనెక్ట్ అవుతాయి. పట్టణాలకు పల్లెటూర్లు అనేవి పట్టుకొమ్మలు అని పెద్దలు అంటూ ఉంటారు. మీరైతే ఫంక్షన్ వ్లాగ్ అయితే చూసేయండి. కొన్ని విషయాలు అయితే నేను మీకు చెప్తాను. పట్టణాలలో జీవించే వారి జీవన విధానంలో చాలా మార్పులు చోటు చేసుకుంటాయి. ఎవరితోనూ కలుపుగోలుగా ఉండడం సాధ్యం కాదు. ఎవరి పని వారిది అన్నట్లుగా సాగుతుంది. పట్టణాల్లో ఎప్పుడూ కూడా భయంతో వారి యొక్క జీవన విధానం ఉంటుంది. వ్యాపారంలో ఘర్షణలు, దొంగతనాలు, అఘాయిత్యాలు మనం ఇప్పుడు చూస్తూనే ఉన్నాం. మాట్లాడుకోవడానికి కనీసం ఒక్కరైనా దౌర్భాగ్య స్థితి.
ఆప్యాయతలు, పలకరింపులు కూడా కనబడవు. అదే పల్లెల విషయానికి వస్తే ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం ప్రొద్దున పోయే వరకు పొరుగు వారితోనే కాలం గడిచిపోతుంది. పల్లె ముచ్చట్లు మురిపిస్తాయి, అలాగే మైమరపిస్తాయి కూడా. తరగని అందాలు, ఇప్పటికీ చెక్కు చెదరని బంధాలు, ఆప్యాయతలు పల్లెల సొంతం. ఎన్నేళ్లు గడిచినా పల్లెలో మనకు ఉన్న బంధం చెరిగిపోనిది. పక్కింటి వాళ్ళ మాటలు, పొరుగువారి పలకరింపులు, ఆప్యాయతలు, బంధాలు, బంధుత్వాలు పల్లెల్లో కాక ఇంకెక్కడ ఉంటాయి ఫ్రెండ్స్. ఏవైనా పండుగలు, పబ్బాలు వచ్చినా బంధువులతో కలిసి ఉండడం పల్లెల సాంప్రదాయం. పట్టణాలతో పోల్చితే చాలా వ్యత్యాసం ఉంటుంది. తెల్లవారిందంటే చాలు లేవండి లేవండి అని కూలీ వాళ్ళు ఏదైనా విషయం గురించి చర్చించడానికి రచ్చబండ కార్యక్రమాలు, చుట్టూ ఎత్తైన కొండలు, వాగులు వంకలు, చుట్టూ అలుముకున్న పచ్చని వృక్షాలు, వాటికి ఉన్న పిచ్చుకగూళ్ళు, అక్కడి ప్రాంతం యొక్క మట్టి వాసన, ఆహా ఎంత అనుకున్నా కూడా తక్కువే కదా. పట్టణాలు అన్ని పల్లెల నుంచి పుట్టుకు వచ్చినవే అనే నానుడి కూడా ఉంది. ఎప్పటికీ కనుమరుగు కాని అందం పల్లెల సొంతం. ఈ పల్లెలలో నివసించేవారు ఆయుష్ కూడా పెరుగుతుందని ఒకనాడు కవి చెప్పే చెప్పారు. అయితే మనం ఆలోచించాల్సిన విషయం ఒకటి ఉంది. అదేంటంటే పల్లెలు పట్టణాలవుతున్నాయి అనడంలో అతిశయోక్తి కూడా లేకపోలే. ఏవైనా పరిశ్రమలు ఏర్పాటు చేయాలన్నా కొన్ని ఎకరాల పంట భూములు నాశనం అవుతున్నాయి. హోదా కోసం పెద్ద పెద్ద బిల్డింగ్లు, కాలేజీలు, కార్పొరేట్ పరిశ్రమలు అలా పంట భూముల్ని నాశనం చేస్తున్నాయి. మనకు ఇన్నాళ్ళు కనపడని పల్లె అందాలు కనపడకుండా నశించిపోతున్నాయి. ప్రకృతి అంతా కనుమరుగైపోతుంది. అందుకే మన పల్లెల్లో స్వేచ్ఛగా జీవించాలని కోరుకుందాం. ఇంకా ఫ్యామిలీ విషయానికి వస్తే మా మేనమావయ్య వాళ్ళ మేనమామయ్య కూతురునైతే మ్యారేజ్ చేసుకున్నారు. ఇక్కడ మా అత్త వాళ్ళు ఇద్దరు కనిపిస్తున్నారు కదా. ఫస్ట్ ఉన్నది గ్రీన్ కలర్ శారీలో మా అత్త, మా మేనమామ భార్య. మళ్ళీ మా మేనమామ కూతురిని వాళ్ళ తమ్ముడికైతే ఇచ్చారు, మా అత్త వాళ్ళ తమ్ముడికి. ఇలా మేనరికం చేసుకున్నారు మ్యారేజ్ అయితే. ఎవరినైనా అడగండి ఫ్రెండ్స్, మీ అమ్మమ్మ వాళ్ళ ఊరేది అంటే ఒక సిటీ అంటారు. ఆ సిటీలో ఉన్న వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరేదంటే ఒక విలేజ్ అంటారు. కంపల్సరీగా అందరైతే పల్లెటూరు నుంచి పట్టణానికి వచ్చిన వాళ్ళే ఫ్రెండ్స్. చూడండి, మేమైతే వచ్చేసాం ఫంక్షన్ దగ్గరికి. ఇక్కడ ఒక వీడియో క్లిప్ అనేది మిస్ అయింది ఫ్రెండ్స్. కింద అయితే గుండమ్మకి పూజ చేసి నైవేద్యం పెట్టి తర్వాత గుండమ్మనైతే మూడు సార్లు తీసుకున్న తర్వాత మా మేనమావ వాళ్ళ మనవరాలను అయితే మూడు సార్లు అయితే ఊయల కింద నుంచి తీసుకుని వాళ్ళ ఇంటి దేవుళ్ళనైతే మా మరదలు వాళ్ళ ఇంటి దేవుళ్ళనైతే అన్ని పేర్లు తలుచుకున్న తర్వాత నేమ్ అయితే రివీల్ చేస్తారు. నేమ్ ఇంకా రివీల్ చేయలేదు. ఇంకా మా అత్త వాళ్ళ అక్క చెల్లెళ్ళే మా మరదలకైతే ఆడపడుచులు అవుతారు కాబట్టి వాళ్ళే పాపనైతే తీసుకుంటున్నారు కింద నుంచి మీదకు, మీద నుంచి కిందకు. ఇంకా నేము రివీల్ చేసేటప్పుడు అయితే మేము మేనకోడళ్ళం, అత్త వాళ్ళ ఈపు బాదుడే బాదుడు. ఇంకెందుకంటే ఈ సన్నివేశం అందరికీ తెలిసిందే కదా. ఇంకా పేరు పెట్టేటప్పుడు ఈ విధంగా చేస్తారు. మేము ఫంక్షన్లో మిస్ అయింది సత్యనారాయణ స్వామి పూజ, అలాగే గంగాదేవికి పూజ జరిపారు కదా, ఆ సన్నివేశం మిస్ అయ్యాము. అలాగే దేవుడి దగ్గర జరుపుకున్న పూజ కూడా జరిగిపోయింది. అన్ని నైవేద్యాలు పెట్టేసుకున్నారు. ఇంకా ఇప్పుడు పేరు పెట్టేశారు. లాలిపాట అయితే పాడుతున్నారు. వన్ బై వన్ అందరూ లైన్ గా నిల్చున్నాం. ఫస్ట్ ఆరెంజ్ కలర్ లో నిల్చున్నది ఇటు సైడ్ సిస్టర్. తమ్ముడు మ్యారేజ్ వీడియోలో చూసే ఉంటారు, చూడకపోతే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. మ్యారేజ్ వీడియో చాలా బాగుంది. నా పక్కన నిల్చున్నది మా పిన్ని కూతురు. నేమ్ అయితే రివీల్ చేస్తున్నారు. నేమ్ అయితే వేదశ్రీ అని పెట్టారు. నేమ్ రివీల్ చేసిన తర్వాత భోజనానికి అయితే వెళ్ళాము. కొన్ని ఫొటోస్ తీయగలిగాను, మిగిలిన ఫోటోలన్నీ తీయలేదు. రిటర్న్ బస్ అయితే ఫోర్ ఓ క్లాక్ ఉంది. మళ్ళీ రాయచూరు చేరుకోవడానికి నైట్ అయిపోతుందని త్వరగా బయలుదేరాము. సోమవారం కాబట్టి ఆ రోజు ఇంకా ఉపవాసం ఉన్నాను, రెండో శ్రావణ సోమవారం. నేమ్ అయితే నాకు చాలా మంచిగా అనిపించింది. తన అక్షరం జాతకంలోని అక్షరం పేరు మీద వేదశ్రీ అని వచ్చిందంట. అలాగే మా తాతయ్య పేరు కూడా వెంకటరామయ్య కాబట్టి వేద అని కలిసి వచ్చేలా పేరైతే పెట్టారు. వేదాలు నాలుగు కాబట్టి వేద అనే పేరుండే వాళ్ళకు తిరుగుండదు. శ్రీ అంటే కూడా మొదటి గౌరవం శ్రీ అంటే. వేదశ్రీ అంటే నాకు చాలా బాగా నచ్చింది పేరైతే. ఫంక్షన్ కంప్లీట్ అయ్యేంత వరకు చిట్టి తల్లి వేదశ్రీ అస్సలు సతాయించలేదు. చాలా బాగా ఫంక్షన్ జరుపుకుంది. కొన్ని స్టిల్స్ అయితే తీస్తున్నారు. ఇంకా ఇక్కడ తనకైతే అందరూ తీసుకువచ్చినవన్నీ అలంకరించారు. వాళ్ళ మమ్మీతో ఈ స్టిల్ అయితే తీయిస్తున్నారు. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము ఒక రెండు మూడు ఫోటోలు అయితే దిగాము. సిస్టర్ ఇన్ లాతో అలాగే సిస్టర్స్ తో అందరితో కలిపి ఫోటోలు అయితే దిగాము ఫ్రెండ్స్. నేను ఎత్తుకునేసరికి ఏడుపు కాస్త ఆపేసింది. మళ్ళీ ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసింది. వాళ్ళ మమ్మీ అయితే పక్కలో నుంచి ఓదారుస్తుంది. రండి ఫోటోలు దిగుదామంటే అందరూ వన్ బై వన్ వచ్చేస్తున్నారు. చిట్టి తల్లి వేదశ్రీ పేరు మీద చిన్న చిన్న చాక్లెట్స్ అయితే వేద బొమ్మనేసి ప్రింట్ చేసి ఇచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది ఆ చాక్లెట్స్ చూసిన తర్వాత. లాస్ట్ లో మీకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు కదా, అప్పుడైతే నేను వాటిని చూపిస్తాను. ఇంకా కౌశిక్ తో కలిసి ఫోటో అయితే దిగేస్తున్నాము. ఫస్ట్ సింగిల్ ఫోటో దిగిన తర్వాత గ్రూప్ ఫోటో అయితే దిగాము. ఇటు సైడు మరదలు, అటు సైడు మరదలు, సిస్టర్స్ ఇద్దరు. ఇంకా వీళ్ళు అయిపోయిన తర్వాత వచ్చిన చుట్టాలు కూడా ఫొటోస్ దిగారు. ఇప్పుడు మావయ్య వాళ్ళ ఫ్యామిలీ అయితే చూసేయండి. చూడండి, ఎల్లో బార్డర్ గ్రీన్ కలర్ శారీలో ఉంది అమ్మమ్మ. మా మరిది మరిది అయితే సాఫ్ట్వేర్ ఇంజనీర్, మావయ్య, అత్త, అలాగే మా మర మరదలు భర్త, అలాగే మా అమ్మమ్మ వెనకాల నిల్చున్నది మా మరదలు వాళ్ళ అత్త. అంటే మా అత్తకు అమ్మ అవుతుంది, ఎందుకంటే మేనరికం కదా చేసుకుంది ఇక్కడ, అందుకనే మా మరదలకి అమ్మమ్మనే అత్త అవుతుంది అన్నమాట.
వేదాకైతే డ్రెస్ చేంజ్ చేసేసారు. ఆ పట్టు లంగాలో చాలా ఉక్కబోస్తూ ఏడుస్తూ ఉంది తనైతే. ఇంకా ఈ డ్రెస్ అయితే చేంజ్ చేసేసారు. అంతా వీడియో మొత్తం సేమ్ స్టిల్ అయిపోతుంది కదా. ఇంకా బుడ్డోడైతే మా మరదలకి పెద్ద అబ్బాయి. అప్పుడు కరోనా వచ్చినప్పుడు nameingceremony ఫంక్షన్ అనేది జరపలేదు. మరదలకైతే ఇంకా ఇద్దరు పిల్లలు. ఫస్ట్ అబ్బాయి అయితే పెద్ద అబ్బాయి, రెండు అయితే ఇప్పుడు nameingceremony జరుపుకుంటున్న వేదశ్రీ. చెల్లెల్ని చెల్లెలు వాళ్ళ అబ్బాయిని అయితే చూసేయండి. భోజనాల దగ్గర అయితే చూపిస్తున్నాను కదా, ఇక్కడైతే పిన్ని కూతురు ఇంకా వాళ్ళ మేనత్తతో కలిసి ఒక స్టిల్ అయితే దిగింది తనైతే. భోజనం అయితే చాలా బాగా పెట్టారు. ఇంకా నాకైతే ఆ రోజు ఫుల్ గా ఆకలేస్తుంది ఫ్రెండ్స్. ఒక యాపిల్ పండు మాత్రమే తిన్నాను నేను మార్నింగ్ నుంచి. ఫస్ట్ భక్షము మిల్క్ తిన్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే బగారా రైస్ వంకాయ కర్రీ తిన్నాను. నెక్స్ట్ వైట్ రైస్, పప్పు, చారు, పెరుగు అన్ని వన్ బై వన్, ఆలు ఫ్రై కూడా చేశారు. వన్ బై వన్ అన్ని టేస్ట్ చూసి లంచ్ కంప్లీట్ చేసుకొని రిటర్న్ అయ్యాము. ఇంకా మళ్ళీ ఇప్పుడు లేట్ అయితే కనుక నైట్ బస్సులు అయితే అవైలబుల్గా ఉండవు ఈ విలేజ్లో అయితే. ఇవి ఫ్రెండ్స్ మా villagemucchatlu. మీకు ఏ పాయింట్ నచ్చింది కామెంట్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇక్కడ మా మావయ్య మా అత్త ఇక్కడ ఫోటో దింపాను. ఇంకా వీళ్ళైతే మా అమ్మకు పెద్దమ్మ కొడుకు కోడలు అన్నమాట. అంటే నాకు అత్త మావయ్య వరుస అవుతారు. ఫంక్షన్ కి లేట్ గానే రీచ్ అయ్యారు. ఈ రోజు మొత్తం ఉండండి అన్నారు మా మావయ్య, అత్త, మా అమ్మమ్మ వాళ్ళైతే. బాబు అయితే ఇంకా పత్యం ఉన్నాడు. ఇంటి దగ్గర నుంచి మా అమ్మాయిని కూడా పిలుచుకురాలేదు. అప్పుడు మా అమ్మాయికి ఎఫ్ఏ వన్ రివిజన్స్ అయితే ఉన్నాయి. అందుకని ఇంకా తను ఏడుస్తుంది ఇంటికి వెళ్ళిన తర్వాత, అన్నయ్యని తీసుకెళ్ళావు నన్ను తీసుకెళ్ళలేదు అని ఏడుస్తుంది అని ఇంకా రిటర్న్ అయిపోయాము. అదేమో చెప్పినట్లు మనిషి లేనప్పుడే మనిషి విలువ తెలుస్తుంది అన్నట్లు ఇంటికి రీచ్ అయ్యావా లేదా అని మా హస్బెండ్ ఫోన్ చేస్తే అమ్మాయికి అయితే స్టమక్ పెయిన్ గా ఉంది, ఆఫ్టర్నూన్ స్కూల్ నుంచి రిటర్న్ తీసుకొని వచ్చాను, హాస్పిటల్ కి చూయించుకొని రిటర్న్ పిలుచుకొని వచ్చాను అని చెప్పారు. ఇంకా నాకైతే ఇంటి సైడే బుగులుంది, పాపకి ఎలా ఉందో ఏంటో అని. రాయచూర్కి చేరిన తర్వాత పాపకైతే ఇడ్లీ తీసుకొని వెళ్ళాను. ఇక్కడ మా అమ్మ వాళ్ళ హోమ్ టూర్ అయితే చూసేయండి. ఇది కిరాణా షాపు, హౌస్ లోనే ఉంటుంది షాప్ అయితే. ఇది వరండా లాగా బయట. ఇక్కడ nameingceremony పెట్టింది. ఓపెన్ హాల్ ఫంక్షన్ జరిపింది కూడా ఇక్కడే. తలుపు దాటి మళ్ళీ లోపలికి వెళ్తే డైనింగ్ హాల్ ఉంటుంది. తర్వాత మళ్ళీ లోపలికి వెళ్తే కిచెన్ ఉంటుంది. ఇంకా పల్లెటూర్లలో హౌస్లు ఇలాగే ఉంటాయి కదా ఫ్రెండ్స్. సత్యనారాయణ స్వామి పూజ అయితే ఇక్కడ కంప్లీట్ అయింది. దేవుడి మందిరాన్ని అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇది కిచెన్ ఈ విధంగా ఉంటుంది. దేవుడి రూమ్ విషయానికి వస్తే మా అమ్మమ్మ వాళ్ళకి సుబ్రహ్మణ్య స్వామి, లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు. చూడండి, దీపం అయితే ఇంకా వెలుగుతుంది. వాళ్ళైతే ప్రసాదం స్వీకరించలేదు. మాకైతే ఊరికి వెళ్ళడానికి టైం అయిపోతుందా అని త్వర త్వరగా హోమ్ టూర్ షూట్ చేసి లంచ్ దగ్గరికి వెళ్ళి లంచ్ చేసేసాను. ఒకటే ఉక్కబోస్తుంది ఎండాకాలం లాగా. కంప్లీట్ అయింది ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే. మీకు ఏ పాయింట్ నచ్చింది అనేది కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రాయచూర్కి అయితే రిటర్న్ వచ్చేసాం. రిటర్న్ వచ్చేటప్పుడు ఐదు గంటల బస్సు అయితే మాకు ఐజలో దొరికింది ఫ్రెండ్స్. ఐదు గంటల బస్సుకి ఇంటికి వచ్చేపాటికి సిక్స్ థర్టీ సెవెన్ అయింది. రిటర్న్ గిఫ్ట్ అయితే అర డజన్ అరటిపళ్ళు, ఒక చీని పండు, అర డజన్ గాజులు, పసుపు కుంకుమ, వేదశ్రీ ప్రింటెడ్ వేసిన ఒక నాలుగు చాక్లెట్స్, ఒక స్టీల్ బాక్స్ అయితే ఇచ్చారు. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా రోజుల తర్వాత, కరోనా కంటే ముందు ఒకసారి వెళ్ళాను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మరదల ఎంగేజ్మెంట్ అప్పుడు. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత నాకు అవకాశం అయితే వచ్చింది. ఛానల్ పెట్టిన తర్వాత ఫస్ట్ టైం వెళ్ళాను అమ్మమ్మ గారి ఇంటికి. నా అనుభవాలన్నీ మీతో షేర్ చేసుకున్నాను. Thank you for watching. Have a nice day. ఉంటాను మరి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.